రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక సంక్షేమంలో కీలక పాత్ర పోషించే కరువు భత్యం డిఏ, దాని బకాయిలు మరియు ఇతర దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న చెల్లింపులకు సంబంధించి నెలకొన్న తీవ్రమైన పరిస్థితిని మీ దృష్టికి తీసుకురావడమైందండి. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు తన ఉద్యోగులకు డిఏ ప్రకటిస్తున్నప్పటికీ రాష్ట్రంలో ఆ దిశగా సమానమైన వేగంతో చర్యలు కరువాడటం ఆందోళన కలిగిస్తుంది. అలాగే ప్రస్తుత డిఏ మరియు మంజూరు కావాల్సిన డిఏ విడతలండి. జూలై 2022 నుండి మంజూరైన డిఏ ఇది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 22.75% నుండి 26.39% అంటే 3.64% పెంపుకు పెరిగిన డిఏను నవంబర్ 2023 నెల జీతంతో కలిపి నగదు రూపంలో చెల్లించడం ప్రారంభించారు. అయితే జూలై 2022 నుండి అక్టోబర్ 2023 వరకు 16 నెలల రావాల్సిన బకాయిలు చెల్లింపులపై ఇంకా స్పష్టత లేదు. మంజూరు కావాల్సిన భవిష్యత్తు డిఏ విడతలు కేంద్ర ప్రభుత్వ ప్రకటనల ఆధారంగా అంచనా అండి. అలాగే ఇక 2023 నుండి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్రకారం ఈ విడతకు డిఏ సుమారు 30.03% లేదా సంబంధిత శాతం వరకు తెరవచ్చు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఉత్తర్వులు జారీ చేయలేదు. ఇక జూలై 2023 నుండి కేంద్ర ప్రభుత్వ పెంపుదల ప్రకారం ఈ విడతకు డిఏ సుమారు 33.67% లేదా సంబంధిత శాతం వరకు చేరవచ్చు. దీనిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి ప్రకటన వెలువడలేదు. అయితే జనవరి 2024 నుండి కేంద్రం ఇటీవల ప్రకటించిన పెంపుదలతో కలిపి ఈ విడతకు డిఏ సుమారుగా 37.31% లేదా సంబంధిత శాతం దాటవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం దీనిపై ఇంకా అధికారికంగా స్పందించలేదు. అయితే ఉద్యోగ సంఘాలతో జరిగిన చర్చల్లో ప్రభుత్వం అంగీకరించిన మరియు వివిధ నివేదికల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం బకాయిలు సుమారు 31,800 కోట్లకు పైగా ఉన్నాయని అంచనా అండి. ఈ బకాయిలు వర్గీకరణ అయితే వివరిస్తున్నామండి. ముందుగా పిఆర్సీ బకాయిలు మరియు పాత డిఏ బకాయిలండి సుమారు 18,000 కోట్లు. 2018 వేతన సవరణ సంఘం పిఆర్సీ సిఫార్సుల అమల్లో భాగంగా రావాల్సిన ఎరియర్స్, గతంలో మంజూరు చేసిన పూర్తిగా చెల్లించని డిఏ బకాయిలండి. అలాగే రెండు కొత్త డిఏల మంజూరు కానివి అంచనా బకాయిలండి. సుమారు ఇవి 7,300 కోట్లు. జనవరి 2023 మరియు జూలై 2023 డిఏ విడతలు మంజూరైతే వాటి బకాయిలు అంచనా ఇది. అలాగే వైద్య బిల్లులు, అర్జిత సెలవు, ఈఎల్ నగదు, ఏపీజీఎల్ఐ సరెండర్ లీవులు మరియు ఇతర పెండింగ్ చెల్లింపులండి. ఇవి సుమారు 2,800 కోట్లండి. ఉద్యోగులు సమర్పించిన వైద్య ఖర్చుల రీయింబర్స్మెంట్ బిల్లులు, అర్జిత సెలవులను సరెండర్ చేసినందుకు రావాల్సిన నగదు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ జీవిత బీమా ఏపీజీఎల్ఐకు సంబంధించిన పాక్షిక ఉపసంహరణలు, క్లెయిమ్లు, ఇతర చిన్న చిన్న బకాయిలండి. అలాగే CPS కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ మరియు GPS గ్యారంటీడ్ పెన్షన్ స్కీమ్ ప్రభుత్వ వాటా బకాయి సుమారు 3,700 కోట్లండి. ఉద్యోగుల జీతం నుండి మినహాయించిన వాటాతో పాటు ప్రభుత్వం తన వాటాను సకాలంలో CPS, GPS ఖాతాలకు జమ చేయకపోవడం వల్ల పేరుకుపోయిన బకాయిలు ఇవి. అలాగే ఉద్యోగులకు మొత్తం రావాల్సిన డిఏ అరియర్స్ నెలలను పరిశీలిస్తే ఇది సుమారు 185 నెలలకు పై చీలుకు ఉంటుందని ఒక అంచనా అండి. ఈ సంక్లిష్ట పరిస్థితికి కొన్ని కారణాలు కరోనా సాకుతో మాఫీ చేయబడిన డిఏ అరియర్స్ సుమారు 54 నెలలు. వీటిలో జనవరి 2020 మొత్తం బకాయిల కాలంలో కొంత భాగం, జూలై 2020 మొత్తం బకాయిల కాలంలో కొంత భాగం, జనవరి 2021 మొత్తం బకాయిల కాలంలో కొంత భాగం. ఈ మూడు విడతల డిఏ బకాయిలను కోవిడ్-19 ఆర్థిక పరిస్థితుల కారణంగా ప్రభుత్వం చెల్లించలేమని మాఫీ చేస్తున్నట్లు ప్రకటించడం ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తికి దారి తీసింది. దీనిపై న్యాయపరమైన అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. అలాగే వివిధ కాలాలకు చెందిన పెండింగ్ డిఏ బకాయిలండి. ఉదాహరణకు జూలై 2018 డిఏ సుమారు 30 నెలల బకాయిలు, జనవరి 2019 డిఏ సుమారు 31 నెలల బకాయిలు, జూలై 2019 డిఏ సుమారు 30 నెలల బకాయిలు, జనవరి 2020 డిఏ సుమారు 24 నెలల బకాయిలు అంచనా అండి. అలాగే ఇంకా పెండింగ్లో ఉన్న ఈ మొత్తం 185 నెలల డిఏ అరియర్స్ కారణంగా ప్రతి ఉద్యోగి సగటున 1,00,000 రూపాయలకు పైగా ఆర్థికంగా నష్టపోయారని అంచనా. అలాగే సీనియర్ ఉద్యోగులు, ఆర్థిక మూలవేతనం కలిగిన వారు ఈ డిఏ బకాయిల కారణంగా సుమారు 4 లక్షల నుండి 5 లక్షలకు పైగా నష్టపోయి ఉండవచ్చు. అలాగే నిత్యావసర వస్తువులు ధరలు, ద్రవ్యోల్బణం పెరుగుతున్న ఈ తరుణంలో సకాలంలో డిఏ అందకపోవడం మరియు బకాయిల పేరుకుపోవడం ఉద్యోగుల కుటుంబాల ఆర్థిక ప్రణాళికలను దెబ్బతీసి వారి జీవన ప్రమాణాలపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుంది. అలాగే ఈ పేరుకుపోయిన అన్ని రకాల బకాయిలను, ముఖ్యంగా డిఏ అరియర్స్ను తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారండి. బకాయిల చెల్లింపునకు స్పష్టమైన, ఖచ్చితమైన కాలపట్టికను ప్రకటించి దాన్ని పారదర్శకంగా అమలు చేయాలని, కరోనా పేరుతో మాఫీ చేసిన డిఏ బకాయిల నిర్ణయాన్ని ప్రభుత్వం పునః సమీక్షించి వాటిని కూడా చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. అలాగే ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం నిర్మాణాత్మక చర్చలు జరిపి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న ఈ ఆర్థిక సమస్యలు తీవ్రమైనవి మరియు తక్షణ పరిష్కారం అవసరమైనవి. ప్రభుత్వం ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లపై సానుభూతితో స్పందించి వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించడానికి మరియు రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగంలో నమ్మకాన్ని పునరుద్ధరించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం.